Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. సో ఇక్కడ మనం మార్కెట్ అనే ట్యాబ్లో ఉన్నాం. దీంట్లో కూడా లైవ్ ఆప్షన్ ఉంది, options, stocks, commodities, futures, E T F, bonds, index ఉంది. ప్రస్తుతానికి నేను స్టాక్స్ అనేది సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే మనకి స్కానర్స్ ఉన్నాయన్నమాట. అంటే బ్రేక్అవుట్ అవుతున్న స్టాక్స్ కానీ, స్ట్రాంగ్గా మూవ్ అవుతున్న స్టాక్స్, ఇవన్నీ కూడా మనకు కావాల్సిన విధంగా ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. స్టాక్స్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇంట్రాడే మూవర్స్ అని ఉంది. సో దీంట్లో మనకి అగైన్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్సి ఉంది. అంటే కావాలంటే బీఎస్సీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, బట్ I prefer ఏంటంటే ఎన్ఎస్సి. దాని తర్వాత షో రైజ్ అండ్ ఫాల్ అనేది ఉంది. దీంట్లో ఏంటంటే రికవరీ ఉంది అండ్ రైజ్ అండ్ ఫాల్ ఉంది. రైజ్ అండ్ ఫాల్ అంటే పెరుగుతున్న కంపెనీలు, అంటే టాప్ గెయినర్స్, టాప్ లూజర్స్ అనేది మనం ట్రాక్ చేయొచ్చు. For example rise and fall అనేది సెలెక్ట్ చేస్తే ప్రస్తుతానికి ఎల్గీ రబ్బర్ కంపెనీ అనేది nineteen point nine eight percent టాప్లో ఉందన్నమాట. సో టాప్ లూజర్ వచ్చేసరికి అఫోర్డబుల్ రోబోటిక్ ఆటోమేషన్ అనేది సిక్స్టీన్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. ఇక రికవరీ విషయానికి వచ్చేసరికి దీంట్లో కూడా కిందకు వెళ్ళి రికవర్ అవుతున్న స్టాక్స్ లేదా పైకి వెళ్ళి కిందకు పడిపోతున్న స్టాక్స్. ఏ స్టాక్ ఇది? ఎపెక్స్ ఎకోటెక్ టాప్ గెయినర్లో ఉంది, రికవరీకి సంబంధించిన స్టాక్స్. దాని తర్వాత మనకి అవుట్ పర్ఫార్మర్స్ ఈరోజు స్ట్రాంగ్గా పర్ఫామ్ చేస్తున్నాయి as compare to bench mark అనమాట. ఇక్కడ మనకు చూపిస్తుంది. సో నిఫ్టీలో మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను నిఫ్టీ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేస్తే వీటిల్లో అన్నీ ఆల్మోస్ట్ వీక్గానే ఉన్నాయి, బట్ వాటిలో కూడా కొద్దిగా మెరుగ్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ మిడ్ క్యాప్లో రెండు మూడు స్టాక్స్ మాత్రమే గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. రైట్. దాని తర్వాత మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది ఇక్కడ వీళ్ళు అప్డేట్ చేశారు. అంటే మార్జిన్ ఎంత ధన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు అనేది. సో హైయెస్ట్గా four point five five times Tata Consultancy Services, Reliance, State Bank, I T C, Infosys వీటికి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇవి బ్లూ చిప్ కంపెనీస్, సేఫ్టీ ఉంటుంది కాబట్టి, అంటే లిక్విడిటీ ఇష్యూ ఉండదు. Overnight gap up gap down జరిగిన ఈజీగా ఎగ్జిట్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. అందుకని హైయెస్ట్ మార్జిన్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అంటే ఏంటంటే ఇక్కడ four point five five times అనేది చూపిస్తుంది కదా. మన దగ్గర వన్ రూపీ ఉందనుకోండి, వాళ్ళు నాలుగు రూపాయల యాభై ఐదు పైసలు ఇస్తారనమాట. ఓకే, అంటే అన్ని టైమ్స్ అనేది ఇస్తారు. మన దగ్గర వన్ ల్యాక్ ఉంటే four point five five lakh worth of shares అనేది మనం బై చేసుకోవచ్చు. దీన్ని మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అంటాం. ఇక ఎక్స్ట్రీమ్ ఓపెనింగ్ అంటే స్ట్రాంగ్ ఓపెనింగ్ అనమాట, లైక్ గ్యాప్ అప్ అనుకోవచ్చు. అండ్ ప్రైస్ మూవ్ అవుతున్నాయి స్ట్రాంగ్గా. ఇక్కడ అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవి స్ట్రాంగ్గా ఉన్నాయి, ఏవి వీక్గా ఉన్నాయి అనేది కూడా మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. అయితే ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసిన తర్వాత గెయినర్స్ అని ఉంది కదా, అంటే ఇవి గెయినర్స్ అనమాట. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో గ్రీన్లో ఉన్నాయి stocks. Britannia, Granules, C E S C, Eicher Motors, Hindustan, ఎఫ్ఎంసీజీకి సంబంధించిన స్టాక్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ అండర్ ప్రెషర్లో ఉన్నప్పుడు ఎఫ్ఎంసీజీ కొద్దిగా డిఫెన్స్ ప్లేయర్ అనమాట. ఇక టాప్ లూజర్స్లో మనకి I think H D F C bank ఏంటంటే ఇది అడ్జస్ట్మెంట్ అనేది జరిగింది price. Vodafone Idea, P G Electroplast, Vedanta ఇవన్నీ కూడా టాప్ లూజర్స్లో ఉన్నాయి. నిన్నే మనం వోడాఫోన్ గురించి చెప్పుకున్నాం. ఈ న్యూస్ అయితే వచ్చింది కానీ ఇది నిజమో కాదా అనేది తెలియదు. ఇది డాట్ పిఎంఓకి కొన్ని రెఫ్ సిఫారసు చేసింది వోడాఫోన్ గురించి అని చెప్పేసి. బట్ ఎనీ ప్రస్తుతం అయితే నెగిటివ్గా ఉంది. ఇక ఇక్కడ బ్రేక్అవుట్కి సంబంధించిన స్టాక్స్ కూడా వీళ్ళు అప్డేట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఆల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎఫ్ వన్ కావాలంటే ఎఫ్ వన్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. బై వాల్యూ, ఇక్కడ బై వాల్యూ అనేది సెలెక్ట్ చేస్తే హైయెస్ట్గా దేంట్లో అమౌంట్ అనేది ట్రేడ్ అవుతుంది. చూడండి, వాల్యూమ్స్ వేరు, చిన్న చిన్న స్టాక్స్ ఏంటంటే హెవీ వాల్యూమ్స్ రా వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ వాల్యూ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. సాయి లైఫ్ సైన్స్ కానీ, విక్రమ్ I think ఇది ఈరోజు లిస్ట్ అయినట్టుంది, Ola electric mobility, Protein e government technologies, వీటిలో హెవీగా వాల్యూ అనేది ట్రేడ్ అవుతుంది. అంటే బయింగ్ సెల్లింగ్ హెవీగా జరుగుతుంది అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. బట్ ఏంటంటే ఇక్కడ మన ప్రైస్ అనేది పర్సంటేజ్ చూస్తాం అనమాట. అంటే ఇది బులిష్ సైడ్ ఉన్నారా బేరిష్ సైడ్ ఉన్నారా అనేది ఇక్కడ పర్సంటేజ్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. బై వాల్యూమ్ అనేది చూడొచ్చు, ఏ కంపెనీలో హెవీగా వాల్యూమ్స్ అనేది ట్రేడ్ అవుతున్నాయి అనేది కూడా. ఓకే, సర్క్యూట్స్లో ఏమున్నాయి ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి చూడండి మీరు. అండ్ గ్లోబల్ మార్కెట్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా మనం ఇక్కడ ట్రాక్ అయితే చేసుకోవచ్చు ఒకవేళ ఓపెన్ ఉంటే ఆ టైంలో. ఓకే, సో యా కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ అకౌంట్ అనేది లేదంటే ఆ లింక్ ద్వారా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. It is free of cost అనమాట. Yeah, that is all about ఏంటంటే ఈ యొక్క ఇంట్రాడే స్కానర్ మొమెంటమ్ స్టాక్స్ గురించి ఫ్రెండ్స్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.